కానీ లవర్స్ లెక్క కాదు, డైరెక్ట్ రేపు పెళ్లి చేసుకుని.
ఇది పిలిచావు.
ఫోటోషూట్ కాదు, నీకోసమే కట్టుకున్నా.
ఏయ్.
I love you రా. మా ఇద్దరిని ఆశీర్వదించాలని చెప్పేసి నేను అనుకుంటున్నాను. Hi hello guys, welcome back to our channel. So స్పెషల్గా ఈరోజు శారీ ఇదంతా ముచ్చటగా అంత క్రేజీగా నేను కనిపిస్తున్నాను, మీకు అర్థమవుతుంది. ఇదంతా ఎందుకు అని అంటే లాస్ట్ వీడియో మీరు చూసి ఉంటారు, నా కోసం ఒకడు ఏడిచి బాధపడి ఇన్ని రోజుల నుండి వెయిట్ చేసి ఎందుకో మస్తు బాధ అనిపించింది నాకు కూడా. అసలు నాకు నిద్రనే పట్టలే రాత్రంతా, వాడు ఏడ్చుకంకి దానికి దీనికి అది ఆలోచి ఓకే వీటితోనే ఇట్లా కంటిన్యూ అయితే నేను హ్యాపీగా ఉంటానా, అట్లయితేనా ఇట్లయితే మస్తు ఆలోచించుకుంటున్నా. సో మా సార్ వస్తున్నారు, చూసి ఆడితో మాట్లాడదాం, ఓకేనా? అయ్యా రారా, ర్యాంప్ వాక్ చేస్తున్నావా? మనం ఒక ర్యాంప్ వాక్ చేద్దామా?
నేను కెమెరా పెట్టిన ఫోటోషూటా?
లేదు
మొత్తం శారీ మొత్తం మామూలుగా లేదు ఈరోజు.
బాలేనా?
బాగుంది.
నాకంటే కూడా నువ్వు మంచిగా కనిపిస్తున్నావు.
ఏయ్ వద్దు.
కనిపిస్తలే?
ఏమో
దగ్గరికి రా,
ఎందుకులే మళ్ళా దగ్గరికి.
నా పక్కన ఉంటే నీ అందం ఇంకా పెరుగుతుంది, పెరుగుతుంది రా.
అది తెలుసు నాకు, అందుకే అడుక్కుంటున్నాం పెంచుకోవాలని.
ముందుకురా.
ఏం మ్యాటర్ ఏంటి శారీ ఇప్పుడు కనిపిస్తావు.
నేను పొడుగు కనిపిస్తున్నానా? ఓకే, ఇప్పుడు మనం ఒక ర్యాంప్ వాక్ చేద్దాం, సరేనా?
ర్యాంప్ వాక్ ఎందుకు?
చేద్దాం.
శారీ ఎందుకు గట్టి వచ్చి ఫోటోషూట్ చేసుకుంటావు? చేసుకో, నాతో ఏంది, నన్ను ఎందుకు పిలిచినావు?
ఫోటోషూట్ కాదు, నీకోసమే కట్టుకున్నా.
ఏయ్
అయ్యా నేను నీకోసమే కట్టుకున్నా.
ఇది తేడా కొడుతుంది
ఫస్ట్ మనం ఇద్దరం వాక్ చేద్దాం.
ఈ అవతారంతో.
నేను తెల్లగా ఉంటా, వీడు నల్లగా ఉంటాడు, అచ్చం కృష్ణుడు ఎక్కువ ఉంటాడు అంటున్నా. వాక్ చేద్దాం మంచిగా, ఇట్లా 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 అనుకో, ఇట్లా అనుకో.
ఈ అవతారంతో చెప్తే మంచిగా రెడీ అవుతుండే, నేను కూడా ఫోటోలు దిగుతుంటే. యాటిట్యూడ్ స్టార్ ఆయన మళ్ళా
ఓకే ఓకే దా పోదామా?
అది వీడియోలో ఫోటోలో ఫస్ట్ చెప్పు.
వీడియో అవుతుంది, నీకోసం కెమెరా పెట్టినా.
నన్ను ఎందుకు పిలిచినావు?
ఎందుకు అని అంటే నీతో నా జర్నీ నాకు మంచిగా అనిపిస్తుంది, యాక్సెప్ట్ చేద్దామని
పడకరా చెప్పు ఫస్ట్.
నిజం రా, యాక్సెప్ట్ చేద్దాం అనుకుంటున్నా.
నేను అమ్మాయి ఏమన్నా కామెడీ.
ఎందుకు నమ్మా?
నువ్వు బొక్క ఎన్నిసార్లు చెప్పిన మాట నేను అసలు నమ్మను.
నువ్వు నిన్న మస్తు ఏడ్చినావు, మస్తు ఫీల్ అయినావు, ఎందుకు దూరం పోతున్నావు?
ఏమో భయం వేస్తుంది, నువ్వు కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు అమ్మాయి లెక్క.
అమ్మాయిని కదా.
అమ్మాయి కానీ అమ్మాయిలా మాట్లాడుతున్నావు ఫస్ట్.
అయితే లాస్ట్ వీడియో ఏ బాధపడి నీలో ఉన్న లవ్ని చెప్పలేక చెప్పినావు చూడు, ఏడ్చి ఏడ్చి కళ్ళంత ఎర్రగై తర్వాత ఆంటీ ఫోన్ చేసి వేసుకుంది గాయస్, వేసుకుంది నన్ను మా అత్త, సారీ మీ అమ్మగారు ఫోన్ చేసి,
అత్తగారు అంటే ఏదో తేడా కొడుతుంది.
నన్ను వేసుకుంది. సో
అత్త నేను
వద్దా అనొద్దా? సరే నీకోసం మా అత్తయ్య మామయ్య మీ అందరూ మా ఇద్దరిని ఆశీర్వదించాలని చెప్పేసి నేను అనుకుంటున్నా.
అనొచ్చు అదే. అబ్బా
వద్దా?
నాకు ఓకే, నీకే ఏమో నమ్మలేకపోతున్నావు.
ఎందుకంత షాక్ అవుతున్నా?
ఏదో తేడా మాట్లాడుతుంది.
వద్దా మాట్లాడొద్దా? నీకు లవ్ యాక్సెప్ట్ చేసి ఇష్టం లేదు కదా.
ఇష్టమే
సో నేను ఇప్పటి నుండి లవ్ యాక్సెప్ట్ చేద్దాం, లవ్ యాక్సెప్ట్ చేసేసిన చేద్దాం అనుకుంటున్నా.
చేసినావా?
అక్క వాళ్ళైతే వచ్చినారు, అక్క వాళ్ళకి పెద్ద సర్ప్రైజ్ ఇస్తున్నాం మేమందరం కలిసి. సో ఏ రండి గైస్, చిఫెలస్ నువ్వెందుకు చీర కట్టుకున్నావు?
కూడా ఆమె ఎవరికి సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నావు?
అంటే నాకు ఉండరా ఏంటి?
ఆమె ఎవరికి సర్ప్రైజ్?
నాకు పెళ్ళి అయితే నువ్వు చీర ఎందుకు కట్టుకుంటున్నావు?
నీకు పెళ్ళైతుందా?
ఆ పెళ్ళి అవుతుంది ఇప్పుడు, అవుతుంది
ఎప్పుడు? ఏ కంగ్రాచులేషన్స్.
ఏ ఎవరితో అని అడుగు.
ఈతోనే
ఈయనతోనే.
ఫస్ట్ మరిదా, సెకండ్ మరిదా, థర్డ్ మరిదా, ఫోర్త్
నాతో అయింది మళ్ళీ
ఏమైంది?
మరిదా?
దియకు అంటున్నా.
పెళ్ళైతుందంట.
ఎవరికి?
ఆగా,
ఇగో ఇద్దరికి.
ఎవరికా? నీ బొచ్చు మొహంది.
కదా కామెడీ నేను
కంగ్రాచులేషన్.
ఏ నువ్వు కంగ్రాచులేషన్స్ Vamshi కాదు, ఫస్ట్ మరిదియా, సెకండ్ మరిదియా, థర్డ్ మరిదియా అని అడుగు.
అడగను.
నాకు ఎంతమంది మరుదులు ఉన్నారు?
ఓ అది
ఫస్ట్ ఆ క్లారిటీ
అది గుండె, అది గుండె కాదు, గుడి కదా మన గుడి కాదు.
లెక్కలేనని. ఆహా, అపార్ట్మెంట్ అపార్ట్మెంట్.
ఓయో రూమ్ అది, అది ఓయో రూమ్. ఒకరు పోతే ఒకరు వస్తారు.
వీళ్ళ గురించి వీళ్ళు ఎప్పుడు ఉంటుంది కదా నీకు?
అవును కదా, నీ గురించి నువ్వే చెప్పుకుంటున్నావు, నీ గురించి నువ్వే చెప్పు.
ఎందుకు దాన్ని వేసుకుంటారు దాన్ని ఇప్పుడు?
ఇగో మీ అందరికి ఒకటే, లవ్ యాక్సెప్ట్ చేసేసిన, వీడియో కూడా కొట్టేసిన,
మంచి పని చేసినావు. అరే Vamshi, నీ లైఫ్ నాశనం అయిపోయిందిరా.
ప్రపోజా? అందుకే సారీ కట్టుకున్నట్టుంది.
అరే
ప్రపోజ్ చేసేసిన, యాక్సెప్ట్ చేసినా లేదా చెప్పు వాళ్ళకి, నమ్ముతలే.
అవునా, అప్పటి ఇంట్లో సారీ కట్టుకుంటా సారీ కట్టుకుంటా అంటుంది.
నీకు నేను ఆగు,
నేనే నమ్ముతలేను ఫస్ట్.
ఏ నిజం చెప్పరా?
చెయ్యలే,
అది ఇందాక ఓ మాట నిన్న అది ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకు.
ఒప్పుకుందా లేదా?
ఒప్పుకోనని చెప్పింది,
ఒప్పుకున్నాను ఒప్పుకోలేదా?
ఒప్పుకున్నావు. తర్వాత తర్వాత చెప్పు.
ఒప్పుకున్నాము. మేము వీడియోస్ కంటిన్యూ చేస్తాం, కానీ లవర్స్ లెక్క కాదు, డైరెక్ట్ రేపు పెళ్ళి చేసుకుని, పెళ్ళి చేసుకున్నాక వీడియోస్ కంటిన్యూ చేస్తాం
కపుల్ వీడియోలు వద్దు, ఫ్యామిలీ వీడియోలు కావాలంటున్నామా చేసుకో పో. ఇక ఇంకేంది మనం ఎందుకు దా
అంతేనా? పెళ్ళి అరేంజ్మెంట్స్
దేనికి దవడల దగ్గరకు వచ్చా నువ్వు ప్రపోజల్ ఇప్పుడు చేసి
ఇగో నీకైతే నేను ఒక గిఫ్ట్ ఇస్తున్నా. ఒక గుడి చూస్తా మంచిది, ఓ బొచ్చిస్తా, ఓకేనా? ఓ చీపురు కట్ట, ఓ చాట్ ఇస్తా.
నిజం చెప్పే
ఏ నిజము? అరే నేను చెప్తే నమ్మరు రాళ్ళు, నువ్వు చెప్పు.
ఏ కావాలని చేస్తున్నా.
ఒకవేళ ఇది నిజమైతే Vamshi జీవితం ఆలోచిస్తే చాలా
నేను చెప్పిన
నీ లైఫ్ మొట్ట ఉడిచినట్టే బ్రో.
భయంగా ఉంది.
హ్యాపీ కంగ్రాచులేషన్.
హ్యాపీ మొట్ట కూర్చున్నాడే.
దాని గురించి మేము ఏం చేయలేము.
నువ్వు అప్పుడు ఏమని చెప్పాలి? నా గురించి చెప్పాలి, ఎందుకైతుంది ఇది యాక్సెప్ట్ చేసుడు ఎక్కువ అని
నీ గురించి తెలుసు కాబట్టి
యాక్సెప్ట్ చేసినావా? యాక్సెప్ట్ చేసినావని చెప్తున్నా నేను, వాళ్ళు ఇంటలేరు వాళ్ళు.
మరి నీ మొహంలో ఎట్లాంటి కళ లేదు.
చెప్పు.
నాకు అది అర్థం కావట్లేదు. ఇందాక లాస్ట్ లో ఒకటి ట్విస్ట్ ఇచ్చింది, అది మీకు కూడా ఇస్తుందేమో అని భయం వేస్తుంది నాకు.
అరే నువ్వు ఇప్పుడు నీకు ఓకేనా? యాక్సెప్ట్ చేస్తావు
ఓకే కదా అక్క, అదే కదా అసలు మ్యాటర్ అర్థం కావట్లేదు అది.
మొత్తం. ఫైనల్లీ నాయన గారు ఏం చెప్పినా ఓకే అంటున్నా ఇప్పుడే.
సరే పెద్దల కాళ్ళ మీద పడండి ఫస్ట్,
అవునా? ఈమెనే ఎవరు పెద్దది
దారా
పడండి.
పడితే అక్క రేపే
ఆశీర్వాదం తీసుకోండి.
ఏ నిజంగా ఓకే చేసినా వీడియో కోసం.
నేను పెద్దోడి ఇదిగో
ఏ నిజంగా కింద రెడీ అయినప్పుడు చెప్పింది నా వీడియో కోసం రెడీ అవుతున్నా.
నిజం అక్క.
వీడియో కోసం రెడీ అవుతుంది. లాస్ట్ క్లైమాక్స్ చెప్పమను.
చిల్లన్న
నువ్వు ఇట్రా పెద్ద మనిషి ఇట్రా. ఇది
చిన్న
ఇప్పుడు మా అన్న కలిపి ఆశీర్వాదం తీసుకున్నాం మనం.
ఆయన కూడా లేస్తాడు
ఏయ్
అంటే ఈమె బోకడారా? ఆమె
రేపు
ఆగు నువ్వు.
ఆశీర్వాదం
ఈమె
పొద్దునే లేస్తాడు
తీసుకోవా?
పిచ్చి పువ్వా
ఆయన కూడా.
మా అన్నది
ఎర్రి పువ్వా చెప్పు.
రేపు పొద్దునే లేస్తాడు ఆయన కూడా.
జయం చూసి
ఆశీర్వాదం తీసుకున్నాం.
పోయి కాళ్ళ మీద పడాలి, ఎగిరేసి కొడతాడు.
పడు.
మెడికల్ మెడికల్
బాయ్ బిజీ ఉన్నాడు ఆల్రెడీ. ఓరి అమ్మ, ఇది ఇది చల్లగా.
మీ బావని
బావా బామ్మర్ది
అరే నువ్వు మధ్యలో
సరే బామ్మర్ది బామ్మర్ది.
బామ్మర్ది మర్ది మర్ది.
ఇప్పుడు నాకు క్లారిటీ ఫస్ట్ కదా, అదే నాకు కూడా క్లారిటీవా?
ఏం నీ లవ్ స్టోరీ?
క్లైమాక్స్లో ఒకటి చెప్పావు, అది క్లారిటీ నాకు కూడా.
నేను నిన్ను లవ్ కంటిన్యూ చేస్తున్నా,
లవ్ కంటిన్యూ చేస్తుందంట అంటే ఇంతకు ముందు ఉండే.
కంటిన్యూ చేసుడేది అసలు చేయలే కదా.
లవ్ యాక్సెప్ట్ చేసేసిన. ఇంకా లవ్ కపుల్స్ వీడియోస్ కాకుండా మా ఇద్దరం ఫ్యామిలీ వీడియోస్ కొడదాము అని చెప్పిన.
అంటే అంటే ఇప్పుడు అంటే జున్నక్కల్లో ఏంది మరి?
వీళ్ళు చెప్పిన జున్నక్కులు జున్నక్కులు మాది మాకే.
పాపం బ్రేకప్ అయిన బాధలు ఉండి దాని ముందు ఏం మాట్లాడుతుర్రు?
అరే రారా రారా,
కాలు మొక్కితే రేపు పొద్దున్న జంపు ఏంది నాకు అర్థం కావట్లే.
ఏం జరుగుతుంది Naini? నిజం చెప్పు.
అక్క చెప్తాడు, అక్క వచ్చింది, నేను ఎక్స్ప్లెయిన్ చేయని
అరే
అరే ఏంది?
ఇంకెంతసేపు చెప్తావు?
ఇప్పుడే మ్యాన్ హ్యాండిలింగ్ చేస్తుంది, రేపు పొద్దున ఫ్యూచర్ ఆలోచించుకో నువ్వు.
అరే ఒప్పుకున్నా
అక్క పిలిచింది అక్క,
ఒప్పుకున్నా.
అయితే ముద్దు పెట్టే.
ఇది
Family family, we are family.
అరే పెట్టు పెట్టు.
ఫ్యామిలీవే ఒకసారి తర్వాత
రెడీ అదే అదే నేను హ్యాపీ.
నువ్వు హ్యాపీయా కదరా?
అరే ఇక్కడ కళ్ళు మూసుకో, కళ్ళు బరాబర్ పెట్టు.
హ్యాపీయా కదా?
పెట్టా ఫస్ట్ కిస్ మిస్ ఏంటది?
ఫస్ట్ కిస్ is first kiss నా? ఫస్ట్ కిస్ కి ఒట్టు ఇప్పుడు.
పెళ్ళైనాకనే అన్నీ అంటున్నా.
అరే అరే ఫేక్, ఒప్పుకోలేదురా.
సరే ఇది కట్ చేస్తాంలే, చెప్పు
లవర్స్
ఒప్పుకుంది కానీ ఒప్పుకోలేదు అన్నట్టు చేసింది లాస్ట్కి.
పెట్టు.
ఒప్పుకోలేదారా?
ఒప్పుకున్నావు, తర్వాత చేసింది
I love you అని కూడా చెప్పినా,
అవును ముద్దు పెట్టంటే ఎందుకు ఆలోచిస్తున్నావు? లవరే కదా,
I love you అని చెప్పిందంట.
I love you అని కూడా చెప్పినా.
లవరే కదా. ఇప్పుడు వాడు అంటే ఇప్పుడు వద్దనగా కూడా నీకు పెడతాడు, ఎందుకు పెడతాడు?
వాళ్ళు నమ్మరా మీరు?
నమ్మ ముద్దు పెట్టు నమ్ముతా.
ఎలా
ఒల్లా గిల్లా నీ నోట్లో
మా అత్తమ్మ మా మామయ్య వాళ్ళది సాంప్రదాయమైన కుటుంబం,
అక్క నేను చెప్తాడు
మా ఇల్లు ప్రేమాలయం, దేవుళ్ళ జన్మాలయం.
మా డీసెంట్ ఫ్యామిలీ కానీ
మా డీసెంట్ ఫ్యామిలీ. సో ఇప్పుడే ఎందుకు అని చెప్పేసి అని అంటారు, పెళ్ళైనాక అన్నీ.
దా హెల్ప్
వర్కౌట్ చేస్తున్నాను.
మ్యాటర్ కదా అక్క, క్లారిటీ నీకోసం.
వద్దు తీసుకోండి రా క్లారిటీ. ఎందుకురా
నాకు బొంగులో క్లారిటీ అది నాకే లేదు.
అరే అన్నం కూడా ఏం లేదా?
పిలిచింది ఎంతసేపు చెప్తారు దాన్ని? చెప్పురా వాళ్ళకి.
చెప్పు.
ఏ చెప్పావు కదరా నాకు, అది వాళ్ళకి కూడా చెప్పురా.
ఇంకో ఏం లే, వచ్చిన Vamshi వచ్చిండు, తర్వాత I love you అని చెప్పిన, యాక్సెప్ట్ చేసిన.
ఇప్పుడు చెప్పు I love you.
I love you రా.
తర్వాత అది మీకు తెలుస్తలేదురా.
అరే వాడండి I love you చెప్తే ఎర్రి పూల.
తర్వాత ఏమైందో నీకు తెలియదు అక్క.
చెప్పు చెప్పు, ఏమైంది, ఏం చెప్పినావు?
పిలిచిందక్క, సరే పిలిచిందని వచ్చినాక
సారీ గైస్, ఇదంతా ప్రాంక్.
తెలుసు, నువ్వు రెడీ అయ్యి కింద రెడీ అయ్యి బొమ్మలా ఇది చేసినప్పుడే ప్రాంక్ అనుకున్నాము. ఇక పాపం నీ దానికి ఎర్రి పూల రెడీ అయినందుకు దీన్ని పిచ్చిదాన్ని చేసినావు.
నేను రీల్స్ చేద్దామని
అదేంది
నువ్వు కొంతమంది దీనికోసం రెడీనా ఇప్పుడు వీడియో కోసం అనగానే?
రెడీ అయ్యాను. చీ, దీనికోసం నేను మొగల కోసం రెడీ అవుతారు కానీ దీనికోసం నేను రెడీ అవుతా.
అట్లా కాదు వీడియో అంటే
కానీ ఆయన కలిసి వీడ
ఏం పెడది?
మేము వీడియోస్ చేద్దాం అనుకున్నాం.
కాదే అడుగుతుర్రే, కపుల్ GULLY PORISలో ఒకటే కపుల్ అయిపోయింది. ఒక కపుల్ ఏమో ఉందా లేదా అన్నట్టు చేస్తుంది.
మేము కూడా కపుల్సే కదా.
కపుల్స్.
కానీ పాపం ఇక్కడ ఒక తెగిపోయిన గాలిపటం కూడా ఉంది, దాన్ని చూసి
ఆడ గాలిపటం ఎగరనే ఎగరట్లే నాలాగా.
మా జిన్నుకు మేము ఉన్నాం.
ఎటు ఎగరలేకపోతుంది, దూకలేకపోతుంది. మీరన్నా కొంచెం వీడియోలు మంచిగా కొడితే మాకు కూడా ఫోన్లే ఏడుపు వీడియో కొట్టకుండా మంచి వీడియో కొట్టుర్రు.
తర్వాత మంచి రోజులు వస్తాయిలే జున్నక్కకి.
దాని ఏడుపు చూసి చూసి public fun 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 అంటారు. నిన్న వీడియో ఏడ్చింది కదా అంతసేపు అన్నదే.
ఇది ఫన్నా బుగ్గైనా నేనే లాస్ట్.
అచ్చా పెళ్ళి చేయమని చెప్పు
వచ్చిండు చెప్పక అన్నా, ఇక్కడ మమ్మల్ని ఆశీర్వదించు.
కాల్మకు
ఏంది మీరు అసలు
నీ ఆశీర్వాదం
వద్దరా
ఏమనుకుంటున్నారు?
లవ్ యాక్సెప్ట్ చేసినాను, కంటిన్యూ అవుతున్నాము, రేపు పెళ్ళి చేసుకుంటాం.
నన్ను చెప్పనా?
ఇంకా
చెప్పు, చేసుకోవాలొద్దా పెళ్ళి?
అందరికి పెళ్ళిళ్ళు అవుతున్నాయి,
ఏదేమో పెళ్ళి కావాలంటది.
బావాని విలువ అన్ననే బాగుంటుండు.
బాయ్, చేసుకోవాలొద్దా చెప్పు కదా.
ఏంది ఏం పెళ్ళిరా, ఎందుకురా ఇవన్నీ మీకు లవ్వు లవడాలు? పాపం దాన్ని చూస్తే అర్థమవుతలేదా?
నాకు పెళ్ళి చేయాలన్న బాధ్యత లేదా?
అందరికి నిన్నే చూపిస్తారు ఎగ్జాంపుల్.
ఏ అమ్మ
ఆదర్శ దీపం అయిపోయింది మా చిన్న అందరికి.
ఏ రే బావని విలువ,
ఏంది బావా ఏం కథలు నీవి?
పిలురా ఎందుకంటే చేస్తున్నా బావని వీళ్ళు.
పిలువురా బావాను.
బావా చిల్ బావా
అను
అరే బావని వీళ్ళు బామ్మర్ది
ఏ బొగ్గులో అది ఏం చెప్పింది తెలుసా?
మా అన్న ఏమంటాడు నీకు? ఏమవుతాడు?
బావ అవుతాడు బామ్మర్.
పిలువు
అరే బావ కాదురా వీటికి బామ్మర్ది అవుతాడు.
బావానే అన్నా నేను. బ్రా బొమ్మడిది అనాలి ఇప్పుడు.
ఈయన నీకు బామ్మర్ది అవుతాడు.
ఇప్పుడు చిల్లు అరే చిల్బామ్మర్ది అరే బీర్ అరే
ఏం కాదు బాబా పిలుచుకోవచ్చు.
అన్న, నా కోసం బావను పిలువు.
అరే అరే చిల్బామ్మర్ది బీర్ తీసుకు.
బొమ్మడిది బీరు తీసుకున్నారు.
ఒకటేమో బావా అనమంటది, ఒకటేమో పెళ్ళి కావాలంటది, ఇంకొకటి దాని ముడ్డోడు అంటది.
ఏ బావ వరుస అట్లా కాదు. ఇప్పుడు చెల్లెల సైడ్ నుండి కాబట్టి బామ్మర్దే బామ్మర్ది.
బొమ్మడిది
అరే అడగరా బామ్మర్ది బీర్ తీసుకురా,
మీ అన్నకి చెప్పు, బీరు చెప్పు బొమ్మడిది.
ఎంకరేజ్మెంట్ చేయ బ్రో, అర్థమైందా?
అమ్మా ఈయన రాదు గారు ఎంకరేజ్ చేయడట.
బావాను
పోనీ బావా అని అంటున్నా, ఏడిపించినట్లా గీడిపించినట్లా అయితే తెలుసుకో ఇక
బాగా ఎంకరేజ్మెంట్.
గుద్దు పగిలిపోద్ది.
నీట్గా.
కాదు బ్రో, ఇప్పుడు మ్యాటర్ ఆమె ఏడిపించినప్పుడు బ్రో
సరే కానీ ఇదంతా ప్రాంక్.
ఇది ప్రాంక్ అని చెప్పింది ఏంది కాదు.
చెప్పింది ప్రాంకే మాకు చెప్పేసి నువ్వే.
ఇది.
నేను ఆడికి నమ్మతలే, నేను నమ్మతలేను.
ఈడే
వచ్చి బావ అనమంటుంది, గీవ అనమంటుంది, ఎందుకు ఇలా?
అయినా ఫ్యూచర్లో యాక్సెప్ట్ చేసే బావని విలువ అన్నా.
తాళి పట్టుకొచ్చింది కదా. కాదే, మీరు ఎప్పుడు కూడా పెళ్లి ప్రాంకులు చేయలేరు. ఈసారి మంచి పెళ్లి గెటప్ వేసుకుని రేపు మంచి పంతులు అన్ని కట్టుకొని శ్రీపాప దగ్గరికి వెళ్ళిపోండి, తాళి పడితే సహా వేసుకొని శ్రీపాప దగ్గరికి వెళ్ళిపోండి, ఎట్లుంటుందో రియాక్షన్ చూద్దాం.
నేను తాళి పడుకొని పోయినా.
దీర్ఘ ఇట్లా సింకరిస్తాడు.
అనడాడు అంత లేదు వాళ్ళ ఫ్యామిలీకి. అసలు
ఏమంటది ఏమంటే
ఒక్కడు కొడతాడు
వీడియో నువ్వు వచ్చినప్పుడు వీడియో
ఒల్లా నేను ఒల్లా.
అల్లా
ఫస్ట్ ఆఫ్ ఆల్ నయనతారని టీంలోకి తీసుకుంటా అన్నప్పుడు శ్రీగాని ఫస్ట్ వద్దు అంటే శ్రీ కపుల్ వీడియోలకి కావాలరా Vamshi తీసుకుంటా అంటే మా తమ్ముడిని ఎట్లా పడితే అట్లా
నీ వల్ల.
Vamshi Naini
నేను పంపను, మా తమ్ముని రెస్పాన్సిబిలిటీ నాదంటే నేను రిక్వెస్టబుల్గా లేదురా ఇంకోసారి నైన్ వెళ్ళదురా అట్లాంటి పనులు చేయదురా అంటే నమ్మకంతో ఓకే చేసుకోపోరని నన్ను పంపించారు.
పోనీ నానా,
అగర్సే పెళ్లి గిల్లు లాంటివి వేసుకొని వీడియోలు కొట్టితే పోతే మాత్రం చెప్పు తీసుకొని ఇసిరి ఇసిరి దెంగుతాడు.
సరే గాయ్స్, నెక్స్ట్ వీడియోతో కంటిన్యూ అవుతాం.
బావ మందేమో నారా బామ్మ
మంచిగా నవ్వుకుంటా చెప్పు.
బొమ్మడిది మందు తీసుకురా.
ఏ ఊరుకో అక్క నువ్వు.
కిందేది కూడా ఎవరన్నా కూర్చోబెట్టి చిల్పేట.
అనరా అను బావ బీర్లు తీసుకురాను.
బావ బీర్లంటే తీసుకురా బావ.
బీర్లు అంటే నేను తాగను
అమ్మో ఇది తాగదంట.
అయిపోయిందా?
అన్నాను.
బావగారు బీర్లు కావాలండి.
ఏందాక ఇది?
బాగా ఆంధ్ర
అందుకే పిలిచావా నువ్వు పైకి?
ఎన్నిసార్లు అంటారు ఇప్పుడు? 4-5 సార్లు పిలిచిన
అందుకే పిలిచావా నువ్వు పైకి అంట.
ఇటు ఒక జూమ్ వేసుకో.
ఆ ప్రాణం
వేసినావా?
బ్రో. మా జిన్నుకు మేము ఉన్నాం బ్రో.
విలవిల్లాడుతుంది పక్కన వీడియోలు చూసి.
నేనున్నా జున్నాకే.
ఏ జిన్ను లైట్ తీసుకో.
మీ లవ్ కప్పులు ఇవన్నీ మా దగ్గర రాకండి.
మాది లవ్ కప్పులు కాదు బ్రో.
ఇండిపెండెంట్ ఆర్టిస్ట్ చెప్పు.
నేను కూడా ఆమె లెక్కనే ఏకాకి.
ఎవరు
నేను
అరే ఇప్పుడే కదరా
మీరేమే కాకిలు రా అమ్మ.
ఇదిగో ఒక కాక
సంతోషపడ్డావు.
నన్నే ప్రాంక్ చేసింది.
వచ్చింది కదా.
వీడు అన్ని బట్టేవాళ్ళ మాటలు ఈ వీడియో ముందే చెప్తాడు, మళ్ళీ ఇట్లా అలుకోపోతాడు. ఇందాక మౌనిక స్నాప్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది.
గాయస్, Vamshi గారికి చాలా మంది పోరీలు ఉన్నారు. పబ్బులో ఒకరు, యుఎస్లో ఒకరు, హైదరాబాద్లో చాలా మంది ఉన్నారు. సో చూసి మెసేజ్ చేయండి అందరూ.
మెసేజ్ అయితే ఏమంటారు?
నాకే లేదు,
నాకే లేదంటే ఇది హైలైట్. ఇంకా
గాయస్, చిల్లన్న స్నాప్చాట్లో సోను శ్రీ అన్న తప్ప మిగతా వాళ్ళందరూ అమ్మాయిలే.
నా స్నాపే తెలియదు.
నేను కూడా నేను లేను, కొత్త దాంట్లో లేను.
మేము పెట్టుకోలేదా మిమ్మల్ని?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కమెంట్.